Hi friends, welcome to radesh 2223. ఇవాళ రెసిపీస్ వచ్చేసి కొరమీను పులుసు అండి, చేపల పులుసు. మనం ఆంధ్ర స్టైల్లో కొరమీను చేపల పులుసు చేసుకుందాము. సో ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ప్రొసీజర్ చూసేద్దామండి. చేపల ముక్కలు శుభ్రంగా కడుక్కొని ఒక బౌల్లోకి తీసుకొని దాంట్లో మనకు 2 టేబుల్ స్పూన్ కారము, 1 టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ సాల్టు, అలాగే 1 టేబుల్ స్పూన్ కాశ్మీరీ చిల్లీ వేసుకొని ఒక గరిట ఆయిల్ వేసుకొని ముక్కలు కలుపుకోవాలండి. ఆయిల్ వేసి కలిపితేనే మనకు అన్ని ఇంగ్రీడియంట్స్ చేప ముక్కలకు పడతాయి. కాబట్టి ఆయిల్ వేసి చక్కగా చేప ముక్కలని కలిపేసుకోవాలి. ఈ పేస్ట్ అంతా కూడా, ఉప్పు కారము అన్నీ కూడా ఈ ముక్కలకి పట్టించాలండి. తర్వాత వచ్చేసేసి బాండి పెట్టేసుకుందాం. చేపల డాక ఏదైతే వండుతామో అది తీసుకొని 3 గరిటెలు ఆయిల్ వేయాలి. ఇక్కడ నేను తీసుకుంది కొరమీను చేప 1 కేజీ చేప అండి. ఆ 1 కేజీ చేపకి 3 గరిటెలు ఆయిల్ సరిపోతుంది. ఒక గరిట ఆయిల్ ఆల్రెడీ మనకు ఉప్పు కారం కలుపుతో పాటు కలవడానికి అని చెప్పేసి చేప ముక్కలకు ఒక గరిట ఆయిల్ వేసాం. సో ఆ ముక్కలు, చేప ముక్కలు ఎప్పుడైతే దీంట్లో వేస్తామో కూరలో కూడా, అప్పుడు ఆ ఆయిల్ కూడా యాడ్ అవుతుంది. అందుకని 3 గరిటెలు ఆయిల్ సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి వచ్చేసి 2 యాలక్కాయలు, 4 లవంగాలు, ఒక దాల్చిన చెక్క ముక్కలు చేసి వేసాను. అలాగే జీలకర్ర, 2 మిరియాలు, ఒక పచ్చిమిర్చి 4, అలాగే మీడియం సైజ్ ఆనియన్స్ ఒక 2 తరిగేసుకుని వేసుకోవాలి. మీకు గుజ్జు ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఆనియన్స్ ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ తీసుకున్న చేప ముక్కలు మ్యారినేట్ చేసి పెట్టాం కదా, అవన్నీ కలిపి ఇప్పుడు ఆనియన్స్ బ్రౌన్ అయ్యేంత వరకు మ్యారినేట్ అవుతాయి. తర్వాత ఆ చేపలను కలిపిన పెట్టిన చేపలను తీసుకొచ్చేసేసి ఈ బ్రౌన్ కలర్లోకి వచ్చిన ఆనియన్ గుజ్జుకి మనం ఇక్కడ యాడ్ చేస్తామండి. ఇలా ఒక 10 మినిట్స్ వదిలేసేయండి. ముక్క మగ్గడం మొదలవుతుంది. ఆ తర్వాత చింతపండు పులుసు అనేది పోసేస్తాము. దీంతో పాటుగా కరివేపాకు కూడా ఇక్కడ యాడ్ చేసుకుంటాం. కరివేపాకు వచ్చేసి ఆకులు కాకుండా కాడలు కాడలతో సహా వేసేసాను. ఇక్కడ చూడండి, చింతపండు అనేది మీకు పులుపుని బట్టి ఉంటుంది, మీరు తినే పులుపుని బట్టి, అలాగే మీరు తీసుకునే చింతపండు పులుపుని కూడా. మాది పులుపు ఎక్కువ ఉంటుంది చింతపండు, అందుకని చెప్పేసి ఒక మీడియం సైజు ఆనియన్ అంత చింతపండు నానేసుకొని ఆ పులుసు పోసేసుకున్నామండి. చూడండి, ఇక్కడ పులుసు మరుగుతుంది. పులుసు మరుగుతున్నప్పుడు మూత పెట్టేసి వదిలేసేసేయండి. ఒక 20 మినిట్స్ తర్వాత తీసి చూడండి. సో మనకు ఆయిల్ సపరేట్ అవడం స్టార్ట్ అయ్యింది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. కేజీ చేపలు కదా, ఇంక మళ్ళీ కారం కూడా యాడ్ చేయను, అందుకని అల్లం వెల్లుల్లి పేస్ట్ సరిపడా వేసుకుంటే సరిపోతుంది. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఒకసారి బాండి మళ్ళీ మొత్తం కదిపించుకొని, ఎక్కడా గరిటె పెట్టద్దండి. గరిటె పెడితే ముక్కలు అనేవి చెదిరిపోతాయి మనకు. ఎప్పుడు కూడా అటు సైడ్ ఇటు సైడ్ కార్డులు ఉంటాయి కదా ఈ గిన్నెలకి, సో వాటితో మనం కదిపించుకోవాలండి. కదిపించేసుకొని మూత పెట్టేసుకోవాలి.
మళ్ళీ ఒక 10 మినిట్స్ తర్వాత మళ్ళీ ఓపెన్ చేసి చూడండి. ఇదిగోండి మరగటం, పులుసు మరుగుతుంది చూసారా. సో ఇక్కడ మ్యాక్సిమం మనకు పులుసు అంతా మరిగిపోయింది. అలాగే మూత పెట్టేసేసి దీన్ని ఒక 10 మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసి చూడండి, మనకు చక్కని చేపల పులుసు రెడీ అయిపోతుంది. సో నేను బౌల్లోకి తీసేసాను చూడండి. ఇది మీరు ఎక్కువసేపు ఉంచొద్దండి, ఎందుకంటే ఈ అల్యూమినియం గిన్నెల్లో ఉంచితే ఏమవుతుందంటే తొందరగా చిక్కబడిపోతుంది, గుజ్జంతా ఇంకిపోతుంది, మనకు పులుసు ఏమి ఉండదు, చివరికి ఇంకిపోతుంది మొత్తం. పాత్రలో ఏదైనా వండితే వెంటనే మార్చేసుకోండి, గాజు బౌల్లోకి కానీ స్టీల్ బౌల్లోకి కానీ. సో వీడియో నచ్చితే please like, share and comment. All subscribe చేసుకోండి. చేసుకున్న వాళ్ళు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.